శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అతడు నీవు నేను అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. మాస్టర్ గారు ఒక సందర్భంలో పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. మాస్టర్ గారు ఒక సందర్భంలో ఆయా సాధనా వికాస దశలలో సాధకునకు భగవంతునితో ఏర్పడు సంబంధములను వ్యాకరణ పద్ధతిలో సరళముగా సుబోధముగా గావించిరి. అంటే సాధన వికాస దశల్లో అండి భగవంతునితో ఏర్పడే సంబంధాలు వాటిల్ని వ్యాకరణ పద్ధతిలో చక్కగా చెప్పారటండి. సాధకుడు భగవంతుని సేవించుచు మొట్టమొదట స్వామిని గురించి ప్రథమ పురుషలో అతడు అనుచుండును. మొట్టమొదటి దశలో సాధకుడు ఏమంటాడు? భగవంతుణ్ణి సంబోధిస్తూ అతడు అని చెప్తారట. ఇదే భక్తుడు కొంత సాధనానంతరము స్వామిని నీవు అన సాహసించును. నీవు అంటారట కొంతకాలానికి. ఈ భావన పరిణితిలో దేవుని అంతర్యామిత్వమునందు తాను భాగమైనట్లు అనుభూతి నందును. దేవుని అంతర్యామిత్వంలో ఆయన కూడా భాగమే అనేటువంటిది తర్వాత స్టేజీ. మరి పరిణితి పరిపూర్ణమగుసరికి సాధకుడు భగవంతునితో తాదాత్మ్య సిద్ధి నందును. భగవంతుడితో తాదాత్మ్యం సిద్ధిని పొందుతాడు. ఎప్పుడు? పరిణితి పరిపూర్ణమగుసరికి అంటున్నారు. అప్పుడు ఏమంటాడు? నేను అనును, అంటే తానే భగవంతుడు అనమాట. ద్వైత, visistadvaita, అద్వైతములు సాధనా దశలే గాని పరస్పర విరుద్ధ సిద్ధాంతములు కావు. అవండి, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. మనకి ద్వైత సిద్ధాంతం, విశిష్టాద్వైతము, అద్వైతము అని మూడు రకాలు ఉన్నాయి. మనం ఈ విశిష్టాద్వైతాన్ని ప్రతిపాదించినటువంటి రామానుజుల విగ్రహాన్ని కూడా ఆవిష్కరణ చేసుకున్నాం మనం. చక్కగా హైదరాబాద్లో దగ్గర ముచ్చింతల్లో విగ్రహావిష్కరణ ఆ ఘట్టం కూడా జరిగింది. చాలా బ్రహ్మాండంగా ప్రధానమంత్రి గారు వచ్చి ఆవిష్కరణ చేశారు. ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఆయన visistadvaita సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. శంకరాచార్యుల వారు అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఏమండి, ఇవన్నీ ఒకదానికొకటి విరుద్ధములైనవే అంటే కాదు అన్నారండి. ఇవి విరుద్ధాలు కాదు, పరస్పర విరుద్ధ సిద్ధాంతములు కావు.
ఇవి సాధన దశలు అంటున్నారండి. అంటే సిద్ధి వచ్చు వరకు అది అద్వైతమే. సాధనలో మొదటి రెండు దశలను తప్పనిసరి. కనుక మొదటి రెండు దశలు ద్వైత విశిష్టాద్వైతాలు. సిద్ధి వచ్చేసరికి అదేమైతుంది? అద్వైతమే అంటున్నారండి. సాధనలో మొదటి రెండు దశలను తప్పనిసరి. అద్వైత సాధన చేయుదుననుటయు మోక్షము విశిష్ట అద్వైతము ప్రకారమే రావాలనను రావాలననుటయు అజ్ఞానము. అద్వైతం అంటే ఏంటి? ద్వితీయము అంటే రెండవది లేకపోవటాన్ని అద్వైతం అంటారు. అంటే ఉన్నదంతా భగవంతుడే, చెట్టు పుట్ట రాయి రప్ప అన్నీ భగవంతుడే. నీలో భగవంతుడున్నాడు కాదండి, నువ్వే భగవంతుడివి. ఇది అద్వైత సిద్ధాంతం. కనుక కనిపించేది కనిపించంది అన్నీ భగవంతుడే, భగవంతుడు కానిదంటూ లేదు. అది అద్వైతం అండి. కనుక అద్వైత సాధన చేయిస్తూ ఉన్నాను, మోక్షం మటుకు విశిష్ట అద్వైతం ప్రకారం రావాలి అని అనటం అజ్ఞానం అంటున్నారు. నువ్వు అద్వైతము, విశిష్ట అద్వైతంలో ఏంటి? జీవుడు వేరు, పరమాత్మ వేరు. జీవుడు పరమాత్మను పొందాలి సాధన ద్వారా. కనుక అద్వైత సాధన చేయుదుననుటయు మోక్షము విశిష్ట అద్వైతము ప్రకారమే రావాలననుటయు అజ్ఞానము. దాస్యము, సఖ్యము, వాత్సల్యము మున్నగు భక్తిభావములన్నీయు పవిత్రములే. మనకి నవవిధ భక్తి మార్గములు చెప్పారు, భాగవతంలో కూడా చెప్పారు. దాస్యము, సఖ్యము, వాత్సల్యము, ఈ రకంగా భగవంతుడి పట్ల దాస్యం చేయటం, ఆయనతో ఫ్రెండ్షిప్ చేయటం సఖ్యము, వాత్సల్యం ప్రేమగా ఉండటము, ఇవన్నీ భక్తి భావములన్నీ పవిత్రాలే. ఇవన్నీ పవిత్రమేలేనయ్యా. కానీ ఈ నవవిధ భక్తి మార్గంలో కూడా చివరికి ఆత్మనివేదనం అని చెప్పారు. ఆ చివరకు ఆత్మనివేదనము అనున్నది భక్తి పుష్ప వికాస దశ. పుష్పము వికసించేటువంటి దశ ఏదైతే ఉందో అలాంటి దశ అయ్యా ఈ ఆత్మనివేదనము అనేటువంటిది అంటున్నారు. ఇచ్చట భార్య భర్తకు వలె అంతర్యామియగు దేవునకు భక్తుడు తనను తాను సమర్పించుకొనును. భార్యాభర్తలు ఒకటి అగుదురు. అట్లే భక్తుడు భగవద్వైక్యానుభూతిని పొందును, భగవంతుడితో ఏకమైనటువంటి అనుభూతిని పొందుతాడు. వాస్తవమునకు ఈ అనుభూతియే భక్తుని పొందును.
ఆత్మ నివేదనమే మధుర భక్తి, దీని సిద్ధి advitam. ఆత్మని నివేదించటం ఇదండి మధుర భక్తి అంటే. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఆత్మ నివేదనమే మధుర భక్తి, దీని సిద్ధి advitam. గోపికలు అతని కానరైరి అని ఒక పద్యం కలదు. గోపికలు అతని కానరైరి అని ఒక పద్యం కలదు. భాగవతమునందలిది ఈ పద్యము. శ్రీవారు దీనిని వ్యాఖ్యానించుచు దేవుని గూర్చి అతడు నీవు అని భావించక తప్పదు, కానీ అట్లు భావించినంత కాలము భగవంతుడు కానరాడు. అనగా పరిపూర్ణ సాక్షాత్కారానుభవమును అందదు. భగవదైక్యమే భగవత్ సాక్షాత్కారము. కనుక భగవంతుడిలో ఐక్యం అవ్వటం ఏదైతే ఉందో అదే భగవత్ సాక్షాత్కారము అంటున్నారు. ఆ స్థితిలో దేవుని గూర్చి నేను అను భావన ఉండును. జీవుల ఎడల మాతృవాత్సల్య బుద్ధి గల వారికి యశోద యొక్క స్థితి లభించునని శ్రీవారు తెలిపిరి. నేను ఒకసారి వివేకానంద స్వామి జీవిత విశేషములను పఠించుచు ఒక సన్నివేశమును చదివి విభ్రాంతుడనైతిని. ఒకసారి గోపికా భక్తిని అనుసరించుచు కొందరు భక్తులు శ్రీరామకృష్ణ మఠమునందు భజన చేయుచుండగా వివేకానంద స్వామి వచ్చి ఆ కార్యక్రమమును నిలిపివేసెను. ఎందుకని? ఎందుకంటేటండి ఆయన చెప్తున్నారు వివేకానంద స్వామి, ఇప్పుడు భారతదేశమున కావలసినది హనుమంతుని కర్మయోగముతోడి భక్తి. భారతదేశానికి కావాల్సిందేంటి? హనుమంతుని కర్మయోగము, దానితో కూడినటువంటి భక్తి కావాలయ్యా. ప్రస్తుతము మనకు ఆదర్శము హనుమంతుడే కానీ గోపికలు కాదు అని ప్రబోధించెను. వివేకానందుని ఈ పలుకులు నాకంతగా అప్పుడు అవగతము కాలేదు. నేను శ్రీవారికి ఈ ఘట్టము నివేదించి వారి వివరణము అభ్యర్థించి తిని. శ్రీవారు స్వామి వివేకానందుల ప్రబోధమును సమర్థించిరి. స్వకర్తవ్యానుష్ఠానము ద్వారమున భగవరా భగవదారాధన చేయువానికి భక్తి ఒక ఆవేశముగా కాక ప్రసన్నమైన ప్రశాంతమైన సామ్యస్థితిలోని పరమ ప్రేమాగును. కర్మయోగముతో సంబంధము లేకుండా గోపికాభావమును అనుకరించినచో భక్తిలో ఉద్వేగము చోటు చేసుకొనునే కాని నిశ్చలత ప్రసన్నత సిద్ధింపవు. కనుక ఈ భక్తికి ఎప్పుడైనా కర్మయోగముతో సంబంధం ఉండాలండి. కర్మయోగం అంటే ప్రతిఫలాపేక్ష లేకుండా పనులు చేయటం. కనుక కర్మయోగముతో సంబంధం లేకుండా గోపికా భావమును అనుకరించినచో, గోపికలు చక్కటి భక్తి, మహోత్కృష్టమైనటువంటి భక్తి, చాలా భక్తి కలిగిన వాళ్ళు, అందులో సందేహం లేదు.
కానీ కేవలము ఆ గోపికల భక్తి, గోపికల్లో ఉన్నటువంటి కర్మయోగమును మనం స్వీకరించకుండా కేవలం గోపికల్లో ఉన్న భక్తిని స్వీకరించామనుకోండి, కర్మయోగముతో సంబంధము లేకుండా గోపికా భావమును, వాళ్ళ భావాన్ని మాత్రమే మనం అనుకరించితే ఏమవుతుంది? భక్తిలో ఉద్వేగము చోటు చేసుకొనును, అంతేకాని నిశ్చలత ప్రసన్నత సిద్ధింపవు. ఇట్టివాడు పరిపూర్ణముగా భగవద్ అనుభూతి ఐహిక ప్రపంచమున ఇతరులతో వ్యవహరించినప్పుడు పొందలేడు. కనుక భగవద్ అనుభూతి సమాజంలో ఇతరులతో మనం వ్యవహరించేటప్పుడు కూడా భగవద్ అనుభూతిని పొందాలి. కానీ కేవలం గోపికల భావాన్ని తీసుకుంటాను నేను, ఆ గోపికలు చక్కటి కర్మయోగాన్ని కూడా పాటించారు, అది నాకు త తెలీదు, అది నా నాకు సంబంధం లేదు అని అంటే కనుక ఏమవుతుంది? ఇట్టివాడు పరిపూర్ణముగా భగవదనుభూతి ఐహిక ప్రపంచమున ఇతరులతో వ్యవహరించినప్పుడు పొందలేడు. ఉద్వేగములు తొలగిపోక పతనము పొందు అవకాశము కలదు. కావున హనుమంతుని కర్మయోగము తోడి భక్తియే తప్పక అనుసరించవలసిన మార్గము. గోపికా భక్తిభావము ఆ తర్వాతి దశలో ప్రసన్న నిశ్చలముగా మన హృదయమున నెలకొనును. శ్రీవారి ఉపదేశము నాకు శంక తీర్చి వెలుగు చూపినది. నాకు మార్గము కాననయ్యను. ఒకసారి మాస్టర్ గారు నన్ను కొందరు బంధువుల నుండి కాపాడనించిరి. నా చుట్టూ చేరిన కొందరు అత్యంత సమీప బంధువులు సంకుచిత స్వభావుల గుట గ్రహించి వారితో జాగ్రత్తగా మసలు కొన హెచ్చరించిరి. అనగా వారిని అసహ్యించుకొనమనని కాదు, నీవు అమాయకుడవు, వారు తమ పరిమిత దృష్టిలో నుండి చెప్పు సలహాలు నీవు పాటింపకుము అని రక్షణము అంతియే. అయ్యా, నువ్వు అమాయకుడివి, వాళ్ళేదో పరిమిత దృష్టితో సలహాలు చెప్తారు, నువ్వు పాటించవాకు, జాగ్రత్త అని హెచ్చరిక చేశారటండి మాస్టర్ పున్నయ్య శాస్త్రి గారికి. అయితే వారిని అసహించుకోవటం, వాళ్ళతో తగాద పెట్టుకోవటం అది చేయమని చెప్పలేదండి. నాకు అత్యంత సమీప బంధువు ఒకరిని గూర్చియు శ్రీవారు హెచ్చరించి, ఆ వ్యక్తి యొక్క సంకుచితత్వము వారి మాటల నుండి నువ్వు గ్రహింపలేవు, అంత పాలిషుడుగా, పాలిషుడు అంటే పూత పూయటం, పూత పూసినట్లు మాట్లాడటం అంటారు కదండి, అది వాళ్ళ మాటల్లో నువ్వు గ్రహించలేవయ్యా, అంత పాలిష్డ్గా మాటలు మాట్లాడతారు వాళ్ళు అని చెప్పారట. ఇట్లు నా ఐహికాభ్యుదయము ఎడ ఎడలను ఆధ్యాత్మిక వికాసము ఎడలను వారు సదా అప్రమత్తులై రక్షకులై నిలుచుతున్నారు. ఈ విధంగా మాస్టారు నన్ను కాపాడుతూ ఉన్నారు అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. అభ్యుదయ నిశ్రేయసకరా ఉభౌ, తమ ద్వారమున వెలువడిన స్తుతి సౌరభము, శ్రీపతి కావ్యములను తిరుమల శ్రీవెంకటేశ్వర చరణ సన్నిధిన సమర్పింపవలయునని శ్రీవారు అభిలషించిరని అమ్మగారు నాతో పలుమార్లు సెలవిచ్చిరి. తప్పక వారి సంకల్పము నెరవేరును. మా గోపిరెడ్డి సమక్షమున వేరొకసారి శ్రీవారికి దూరపు బంధువురాలైన ఒక తల్లి వా వారి వద్దకు ఏతించి మా అమ్మాయికి పెళ్లి ఎప్పుడగునో చెప్పుము అని కోరెను. మాస్టర్ గారు ఎట్టి జాతక పరిశీలనము చేయకయే ఆ అమ్మాయి ప్రస్తుతము పనిచేయుచున్న రంగమును బట్టి ఆమెకు ఇక పెళ్లి అగునాయని నన్ను అడుగుట ఎలా అని సమాధానము సంగిరి అని అంటూ ఉన్నారండి. కనుక ఇంతటితో ఈ అధ్యాయము పూర్తయింది. అతడు నీవు నేను అనేటువంటి అధ్యాయము. రేపటి రోజున మనము సత్సాంగత్యము సదభ్యాసములు అనేటువంటి అధ్యాయములోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.